గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ నమస్కారం అండి ఈరోజు మనము ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్ట్ పదిహేడవ తారీఖున జరుగుతుంది అంటే ఆగస్ట్ పదిహేడు వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది తర్వాత కుజుడు వచ్చేసి కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ నెలాది వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తూ ఉంది పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటారన్నమాట ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్గా మూవ్మెంట్ ఉంటుంది అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ ఇరవై ఒక్క తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది దాని తర్వాత శని వచ్చేసి వక్రీగతిలో మినరాశిలో ఉత్తర భాద్ర నక్షత్రంలో సంచారం రాహు కుంభరాశిలో పూర్వభాద్రాపద నక్షత్ర సంచారం కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము మీనరాశి వాళ్ళకి ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి మీనరాశి వాళ్ళకి లగ్నంలోనే అంటే రాశిలోనే వీళ్ళకి శని సంచారము అందులో వక్రీగతిలో సంచారము చతుర్థంలో శుక్రుల సంచారము పంచమంలో రవి బుధుల సంచారము షష్టంలో కేతు సప్తమంలో కుజుడు వ్యయంలోకి వచ్చేసరికి రాహు సంచారం జరుగుతుంది ఇలాంటి గ్రహస్థితి మనం చూసినట్లయితే గనక ఈ మీనరాశి వాళ్ళు ఏళ్ళ శని ప్రభావంలో ఉండి జన్మ శని సంచారం కూడా జరుగుతుంది కాబట్టి అండ్ వ్యయంలో వీళ్ళకి రాహు సంచారము చాలా మట్టుకు మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువ కనిపిస్తుంది ఫిజికల్గా కూడా హెల్త్ కొంచెము డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి సప్తమంలో కుజుడి యొక్క సంచారము లగ్నంలో శని సంచారం ఏంటంటే ఇక్కడ మీ పర్సనాలిటీకి మీ ఆపోజిట్లో ఉండే మీ భాగస్వామి కానివ్వండి మీ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎవరైనా పార్ట్నర్షిప్స్ వాళ్ళు పార్ట్నర్స్ ఉంటే కనుక వాళ్ళతోటి కొద్దిపాటిగా క్లాషెస్ రావడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మటుకు ట్రాన్స్పరెన్సీని మెయింటైన్ చేస్తూ ఉండండి ఇప్పటివరకు ఉన్న పరిస్థితి వేరు ఇప్పుడు సడన్గా కుజుడు మొన్న జులైలో ఎప్పుడైతే మార్పు జరిగిందో దాని తర్వాత మీకు ఫ్యామిలీ డైనమిక్స్లో కొద్దిపాటిగా చేంజెస్ అనేవి కనిపించి ఉండాలి ఇది కేవలం కూడా కొంచెము ఈగో క్లాషెస్ మీ ఈగోని ఛాలెంజ్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి కొంతమందికి నిద్ర పట్టని సమస్యలు కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఎందుకంటే షష్టంలో కేతు సంచారము వ్యయంలో రాహు సంచారము సడన్గా నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను నా హెల్త్ పాడవుతుంది అనే ఒక ఆలోచన రావడము లేదా మీరు ఎమోషనల్గా డిస్టర్బ్ అవ్వడము ఎందువల్ల అంటే ఇక్కడ పంచమంలో కూడా రవి సంచారము మీ లవ్ లైఫ్కి సంబంధించి అంటే మీ ప్రేమ వ్యవహారాలకి సంబంధించి అది భార్యాభర్తల మధ్య అవ్వచ్చు లేకపోతే ఎవరైనా ప్రేమికుల మధ్యలో కూడా అవ్వచ్చు ఇక్కడ ఈగోకి మన మీరు తావివ్వకుండా వీలైనంత మట్టుకు సంయమనం పాటించి ఇష్యూస్ని కొంచెం కూర్చొని సొల్యూషన్స్ చేసుకున్నట్లయితే కనుక ఇబ్బంది లేదు లేకపోతే మీరు ఈగోస్కి వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది స్థానంలో గురు సంచారం అంత ఫేవరబుల్గా మనము చెప్పుకోము కాబట్టి క్లాసిక్స్ ప్రకారము శుక్రుడి సంచారం జరుగుతుంది కాబట్టి తృతీయాధిపతి చ చతుర్థ స్థానంలో గురుతో కలిసి దశమాధిపతి అయిన గురుతో కలిసి ఉండడం ఏంటంటే ఒక రకంగా మనకి గ గజలక్ష్మి యోగంగా కూడా చెప్పచ్చు కాబట్టి కొంచెము గృహ వాతావరణంలో శుక్రుడు ఎంట్రీ అయిన తర్వాత కొంచెం పీస్ఫుల్గా ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి మీరు ఎవరైనా ఇల్లు వా ఇల్లు కానీ వాహనాలు కానీ కొనుక్కోవాలనుకుంటే ఇది ఒక మంచి టైం అని కూడా చెప్పుకోవచ్చు లేదా ఇంట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేయించాలి కొత్త ఇంటీరియర్ డిజైనింగ్స్ ఏమైనా చేయించాలనుకుంటే ఇది మంచి టైం అని కూడా మనం చెప్పుకోవచ్చు కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెం డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి కూడా కనిపిస్తుంది కెరియర్కి సంబంధించి కొద్దిగా వర్క్ లోడ్ ఎక్కువ స్ట్రెస్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే దశమ స్థానం పైన శని యొక్క దృష్టి పడుతుంది కాబట్టి మీకు ఒక రకంగా లేజినెస్ ఎక్కువైపోవడము ఆ లేజినెస్ ఉన్నా సరే మీరు అటు ఇటు హడావుడిగా పరిగెత్తడము ఇలాంటివి కూడా కనిపిస్తుంది మెంటల్ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువ క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది అండ్ వ్యయస్థానంలో రాహు సంచారము కొన్నిసార్లు ఏంటంటే మీరు మా మీనరాశి వాళ్ళు ఆరోగ్య రీత్యా కొద్దిపాటిగా ఇబ్బంది పడి హాస్పిటలైజేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి లేదా మీ కుటుంబ వాతావరణంలో కుటుంబంలో ఎవరన్నా ఒక వ్యక్తి హాస్పిటలైజేషన్ అవ్వడం వల్ల మీరు తరచూ హాస్పిటల్కి తిరగడం అనేది కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఎవరైనా గురువుల యొక్క ఆదరణ తీసుకొని వాళ్ళ గైడెన్స్ తీసుకొని గనక మీరు కొంచెము అడుగులు ముందుకు వేస్తే కనుక కొంచెం ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి వీలైనంత మట్టుకు మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి అనులోం విలోం ప్రాణాయామ ఇలాంటి యోగిక్ టెక్నిక్స్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఏవైతే ఉంటాయో అవి చేసుకునే ప్రయత్నం చేయండి ఈగో క్లాషెస్కి వెళ్లకుండా ఉండేలాగా చూసుకోండి షష్ట స్థానంలో కేతు సంచారం కూడా మీకు డైలీ రొటీన్కి సంబంధించి కొంచెం చేసినా సరే ఎక్కువ వర్క్ చేసేస్తుంది అన్న ఫీలింగ్ రావడము దానివల్ల మీరు కొంచెము హెల్త్ గా ఇంపాక్ట్ అవ్వడము ఇవన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెము రవి మార్పు జరిగేంత వరకు అంటే రవి పంచమం నుంచి షష్టంలోకి వచ్చేంత వరకు కూడా కొద్దిపాటిగా మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి మీ అపోజిషన్ మీ పార్ట్నర్స్ మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ వాళ్ళతో రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా మీరు కొంచెము కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకుంటే ఈ ఆగస్టు నెల కొంచెం మీకు ఫేవరబుల్గా ఉంటుంది లేకపోతే కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి రెగ్యులర్గా శనికి తైలాభిషేకం చేయిస్తూ ఉండండి శివాలయం విజిట్ చేస్తూ ఉండండి రెగ్యులర్గా మీ హెల్త్ సపోర్ట్ చేస్తే శనివారం రోజు ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి వీలైనంత మట్టుకు టెంపుల్ దగ్గర మనకి ఏమి లేని వాళ్ళు ఉంటూ ఉంటారు కదా వాళ్ళకి కొద్దిగా పులిహోర పరమాన్నం లేకపోతే దద్దోజనం ఇలాంటివి ఏమైనా చేసి మీరు పంచి ఓల్డ్ హోమ్స్ హోమ్స్లో కూడా మీరు దానం చేయొచ్చు మీకు వీలు కుదిరితే మీకు ఫైనాన్షియల్గా మీరు ఓకే అనుకుంటే గనక ఎవరికైనా సరే మీరు అన్నదానం చేయించడము ఇలాంటివి చేయించుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి అండ్ ఇది కాకుండా రాహు కూడా మీకు వ్యయస్థానంలో సంచారం కాబట్టి దుర్గాదేవి ఆరాధన దుర్గా అరగల స్తోత్ర పారాయణం లేదా దుర్గా కవచం గనక మీరు చదువుకున్నట్లయితే ఇంట్లో ప్రతినిత్యం ఉదయం సాయంత్రం దీపం పెట్టుకున్నట్లయితే కనుక మీకు ఆ దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు అంటూ ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ ఏర్పడడానికి నెగిటివ్ ఎనర్జీస్ నుంచి దూరం ఉండడానికి కూడా మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది నమస్తే